నాయనా ఇంతవరకు ప్రభా నాయన ఈ సండే స్కూల్ పరిస్థితి అంతటినీ ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఎంతైనా ప్రభా నమ్మదగిన దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నీ సన్నిధిలో నాయన అయ్యా చిన్న బిడ్డలు నాయన చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు సమయోచితమైన జ్ఞానాన్ని మీరు దయచేస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ఇంకనూ ప్రభా మంచి జ్ఞానంతో ప్రభా నీ బిడ్డలు నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఈ ఎండ వేడిమి నుండి ప్రభా నీ బిడ్డలను కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నాయన నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డల ప్రభా అయ్యా నీ సన్నిధిలో ప్రభా వర్ధిల్లే కృపను ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకనూ ప్రభా అయ్యా నాయన సమూయేలుకి ఇచ్చిన జ్ఞానాన్ని ప్రభా మీరు నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకనూ మంచిగా కంఠస్థ వాక్యాలు చెప్పేందుకు, మంచి మంచి పాటలు ప్రభా నేర్చుకునేందుకు ఈ సన్నిధిలో అనేక మందికి ఉపయోగపడే బిడ్డలుగా ప్రభా ఈ బిడ్డలు స్థిరపరచమని అడుగుతూ ఉన్నాం తండ్రి నాయన. తిరిగి నాయన మేము వచ్చే వారము నాయన సండే స్కూల్లో కలుసుకునే వరకు కూడా ప్రభా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృప, నీ కాపుదల, నీ భద్రత, నీ ప్రేమ, నీ ఆలోచన ప్రభా నీ బిడ్డలకు దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని నజరేయుడు పవిత్రుడు లోకరక్షకుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
తండ్రి నీకు వందనం మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మన ఆహారము మాకు దయచేయండి. మా ఎడల అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించండి. మమ్మ శోధనకు కీడుకు దుష్టుడు తప్పించి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఏ అందరు వందనాలు చెప్పుకున్నారా? ఒకరికొకరు వందనాలు చెప్పుకున్నారా?